అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
హోటల్స్లో తినే పరోటాలు, చపాతీల్లో మనకి ఒక గ్రేవీ సర్వ్ చేస్తారు కదండి, దీన్ని షర్వా అని అంటారు. తమిళనాడు, కేరళ వేరే చోట్లలో దీన్ని salna అని కూడా అంటారు. ఇది ఒక టేస్టీ గ్రేవీ అండి. ఇంట్లోనే ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. షర్వా చేయడానికి ముందుగా ఒక మసాలా పేస్ట్ తయారు చేయాలి. దీనికోసం ఒక మిక్సర్ జార్లో నేను 15 సాంబార్ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇందులో అరగంట సేపు నీళ్లలో నానబెట్టిన 2 టీ స్పూన్లంత గసగసాలు, 10 జీడిపప్పులు, 1 టీ స్పూన్ సోంపు గింజలు ఒక మిక్సర్ జార్లో వేయాలి. అరకప్పంత తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ మిరియాలు, 2 యాలకులు, 2 లవంగాలు కూడా వేసి మొత్తం అంతా మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇందులో కావాలంటే కొద్దిగా నీళ్లు యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేయొచ్చు. ఈ మసాలా పేస్ట్ మాత్రం స్మూత్గా ఉండాలి. ఇదే మన షర్వాకి బేస్ అండి. సో దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. నేను ఈ గ్రేవీని ఒక కుక్కర్లోనే చేయబోతున్నాను. సో ఒక పెద్ద కుక్కర్లో 4 టేబుల్ స్పూన్లంత నూనె వేసి ఇందులో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగలు, జాపిత్రి, అన్నాసి పువ్వు, రాతి పువ్వు వేయాలి. వీటిని కొన్ని సెకండ్ల పాటు వేయిస్తే మంచి అరోమా రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత 3 చిన్న తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేయించాలి. షర్వాలో ఎంత ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో 3 చీల్చిన పచ్చిమిరపకాయలు, కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. తర్వాత 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. ఇందులో పచ్చిదనం పోయిన తర్వాత 4 తరిగిన టొమాటోలు వేస్తున్నాను. ఈ రెసిపీలో బాగా పండిన టొమాటోలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో కుదిరితే పండు టొమాటోస్ తెచ్చుకొని యూజ్ చేయండి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి టొమాటోలు బాగా మగ్గేంత వరకు వేయించాలి. ఈ లోపల 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇందులో నూనె పైకి తేలిన తర్వాత ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేయాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలిపి 2 నిమిషాలు వేయించాలి. ఈ మసాలా కాస్త గట్టిగా ఉంది కాబట్టి పేస్ట్ రుబ్బిన మిక్సర్ జార్లో నీళ్లు పోసి అంటుకున్న మసాలా పేస్ట్ని తీసేసి అవే నీళ్లు ఇందులో పోయొచ్చు. అలాగే ఇందులో ఒక కప్పంతా మామూలు నీళ్లు కూడా పోస్తున్నాను. ఈ గ్రేవీ బాగా ఉడకాలంటే నీళ్లు ఎక్కువ పోయాలి, లేదంటే ఇది చాలా త్వరగా మాడిపోతుంది. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత నేను ఇంకొక కప్ అంతా నీళ్లు పోస్తున్నాను. మీరు చూస్తే హోటల్స్లో, రెస్టారెంట్స్లో షేర్వా కాస్త నీళ్ళగానే ఉంటుంది. అదే టెక్స్చర్ ఇప్పుడు మనం రెప్లికేట్ చేస్తున్నాము. అందుకే ఇన్ని నీళ్లు పోయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ అంత చిన్నగా తరిగిన పుదీనా ఆకులు వేస్తే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే నేను ఒక బౌల్ అంత చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇదంతా కలిపి బాగా మిక్స్ చేయాలి.
నేను ఇక్కడ రుచి చూసి తగ్గింది కాబట్టి 1 టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలపాలి. కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి గ్రేవీని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. తర్వాత పొయ్యి కట్టేసి 10 నిమిషాలు అలానే కుక్కర్ని వదిలేయాలి. ఆ తర్వాత చూస్తే మీకు గ్రేవీలో నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించి ఇంకొక 2 నిమిషాలు మరిగించాలి. ఇందులో నుంచి చాలా మంచి అరోమా వస్తుంది. మన టేస్టీ పరోటా షర్వా తయారైనట్టే అండి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి దీన్ని వేడివేడిగా పరోటా చపాతీలతో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఇది మీకు కుస్కా బిర్యానీతో కూడా చాలా బాగుంటుంది. దీన్ని చిన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా షర్వాని ఎంత సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేశామో. ఇది మీరు చేసుకుని ఒక రోజు వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. నెక్స్ట్ డేకి కూడా ఇది భలే టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.